హాయ్ అండి, క్యారేజ్ బాక్స్ లోకి ఈరోజు పొటాటో ఫ్రై, బంగాళదుంప ఫ్రై చేశానండి. నేనైతే చాలా సింపుల్గా చేసేసాను పొటాటో ఫ్రై అనేది. కర్రీ చూడండి మరి.
లంచ్ బాక్స్లోకి కర్రీ చేశానండి. ఇది వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. నేనైతే చాలా చాలా ఈజీగా చేసేసానండి ఈ కర్రీ అయితే. ఫాస్ట్గా అండ్ ఈజీగా సింపుల్గా చేసేసాను బంగాళదుంప ఫ్రై అనేది. నేనైతే చూడండి ఎంత సింపుల్గా చేసినా కూడా ఎంత బాగా వచ్చిందో బంగాళదుంప ఫ్రై అనేది. ఏం లేదండి, ముందుగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, తిరగమాత గింజలు వేసాను. తిరగమాత గింజలు అవన్నీ హీట్ ఎక్కిన తర్వాత చక్కగా చిటపటలాడిన తర్వాత ఈ బంగాళదుంప ఫ్రైకి మాత్రం ఆయిల్లో పెద్దులపాయ ముక్కలు వేసిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేయకూడదండి. నేనైతే అలా చేయలేదు. ఓన్లీ తిరగమాత గింజలు వేసిన తర్వాత ఆ తిరగమాత గింజలు చిటాపటాలాడిన తర్వాత అప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో వేసాను అన్నమాట. ఆయిల్లో వేసిన తర్వాత ఇవి కొంచెం బంగాళదుంప అనేది మీకు తెలిసే ఉంటుంది, ముద్ద ముద్దగా అవుతుంది. కానీ నాకు ఇలా ముద్ద ముద్ద అవ్వలేదు. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఎందుకంటే నేను ఎలా చేశానంటే బంగాళదుంప ఫ్రైకి అనేది కొంచెం ఎలా అంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా లైట్గా వేస్తే మాత్రం ఏమవుతుందంటే ఆ గిన్నె కతుక్కుపోవటం అలా జరుగుతుందన్నమాట. కొద్దిగా ఒక చుక్క ఆయిల్ వేసి చక్కగా ఇక కలుపుతా ఫ్రై చేస్తూ ఉన్నమాట. మళ్ళీ ఎక్కువ డీప్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ వేసి మనం గ్యారెలు ఎట్లా వండుతామో అట్లా ముక్కలు ముక్కలు వేసి వడగంటతో తీసి అది డీప్ ఫ్రై అవుతుందన్నమాట. అలా తీయలేదు నేనైతే. ఇక ఆయిల్లో వేసేసి ఆయిల్లో వేసేసిన తర్వాత ఇక చూడండి ఇలా ఏం కొద్దిగా ఇలా కొద్దిగా అదిగోండి అలా అయిన తర్వాత అప్పుడు నేను కొంచెం ఉడకబట్టిన తర్వాత మెత్తబడతాయి కదా బంగాళదుంప ముక్కలు అనేటివి, అప్పుడు నేనైతే కొద్దిగా కారం ఉప్పు వేసుకున్నాను అన్నమాట. ఉప్పు పసుపు అయితే ఆయిల్లోనే వేసాను. ఆయిల్లో వేసిన తర్వాత తర్వాత కారం అండ్ ఉప్పు వేసాను అన్నమాట. ఉప్పు అవి వేసిన తర్వాత కొద్దిగా లైట్గా కరివేపాకు అయితే ముందే వేసాను ఆయిల్లో. తర్వాత వచ్చేసి ఇక నెక్స్ట్ లాస్ట్కి కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. కొత్తిమీర కూడా యాడ్ చేసి చేసుకున్న తర్వాత నాకైతే ఉడికిపోయిందండి కర్రీ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ సింపుల్గా. అండ్ ఈరోజు క్యారేజ్ బాక్స్లోకి ఇదే అన్నమాట. మా పిల్లలకు వచ్చేసి క్యారేజ్లో కట్టడానికి బంగాళదుంప ఫ్రై కొద్దిగానే చేశాను అన్నమాట. ఎక్కువైతే ఏం చేయలేదు, అంటే మా ముగ్గురికి సరిపోనన్నమాట. కాకపోతే నేను ఎక్కువగా తినను బంగాళదుంప ఫ్రై, అందుకోసం లైట్గా కొద్దిగా చేశాను. వేస్ట్ చేయకూడదు కదా ఫుడ్ అనేది ఎక్కువ ఎక్కువగా వండి, ఇక అందుకోసమే నేనైతే ఇంతే సరిపోతుంది క్యారేజ్ బాక్స్లోకి. అండ్ నాకు మా వారైతే ఇలా భోజనం బయట చేస్తాడు అనుకుంటా, అందుకోసమే ఇక నేనైతే కొద్దిగానే చేశాను అన్నమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా చేసుకోవచ్చు, మరీ ఎక్కువగా మసాలాలు లేకుండా. డైలీ కూడా మసాలాలు వాడటం మంచిది కాదండి. నిజం చెప్పాలంటే నా అన్నీ సింపుల్గానే ఉంటాయి వంటలు మాత్రం. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ అండ్ మసాలా పొడులు కానీ ఏమైతే వేయలేదండి. నేనైతే చక్కగా ఉప్పు, కారం అండ్ కొత్తిమీర, కరివేపాకు, తిరగమాత గింజలు ఇవి మాత్రమే వేసి చేశాను. కానీ చాలా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే బంగాళదుంప ఫ్రైలో మాత్రం కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగా వేయాలండి. ఎందుకంటే బంగాళదుంప అనేది తీపిగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు గమనించారో లేదో కానీ కొన్ని కొన్ని కూరలలో ఉప్పు కారం తగ్గించి వేసుకోవాలి, కొన్ని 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 కూరలలో ఉప్పు కారం ఎక్కువ వేసుకోవాలి. అలా మనం తెలుసుకోవాలన్నమాట, ఏ కూరకి ఎలా ఉప్పు కారం పడుతుందో అనేది తెలుసుకోవాలన్నమాట. బంగాళదుంప తీపి తగులుతుంది కాబట్టి ఎప్పుడైనా సరేనండి బంగాళదుంపకి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగా వేయాలి. కారం అనేది ఎక్కువగా వేస్తేనే బంగాళదుంప కర్రీ అనేది ఆ తీపిదనం పోయి మనకు కర్రీలాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మసాలా పొడి ఏం అవసరం లేదండి. కాకపోతే మసాలా పొడి వేస్తారు, కావాల్స్తే కొబ్బరి పొడి కూడా వేస్తారు. కానీ ఆ కొబ్బరి పొడి మసాలా పొడి నేను ఏం వాడలేదండి. వేస్తే చాలా చాలా బాగానే ఉంటుంది, కానీ నాకు వేయాలనిపించలేదు. ఒక్కొక్క రోజు మనం సింపుల్గా చేసుకొని తినాలి, అన్ని మసాలాలు డైలీ వాడకూడదు ఇలాంటి పదార్థాలు కొన్ని. మళ్ళీ అందుకోసమే మనం ఎలాగో కొన్ని కొన్ని మసాలా పదార్థాలు వాడతాం కదా, ఇలా చేసుకున్నప్పుడు మసాలా పదార్థాలు అవసరం లేదు. నేనైతే వాడలేదు, అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. కాకపోతే బంగాళదుంప ఫ్రైకి అనేది ఎప్పుడైనా సరే కొంచెం ఉప్పు కారం ఎక్కువగా వేసుకోవాలి, అదే టేస్ట్ బాగా కుదురుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. ఇక సింపుల్గా అండ్ చాలా చాలా సింపుల్ కర్రీ చేసేసాను నేనైతే. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. చూస్తేనే కర్రీ అనేది అర్థమైపోయి ఉంటుంది మీకైతే. చూసారు కదా. ఇక నేనైతే క్యారేజ్ బాక్సులు కట్టాలండి. మరి
క్యారేజ్లోకి రైస్ అయితే పెట్టేశానండి నేనైతే. చూసారు కదా, గిన్నెలలో విడివిడిగా కర్రీస్ కూడా పెట్టాను నేనైతే. ఇక ఈరోజు మార్నింగే కట్టేశానండి క్యారేజ్ మాత్రం, మార్నింగే కట్టేశాను. పిల్లలకైతే ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు కాదు, మార్నింగే కట్టేశాను క్యారేజ్ అనేది. కాకపోతే ఎప్పుడైనా సరేనండి కర్రీస్ అనేది మార్నింగ్ కట్టినప్పుడు పిల్లలకి అన్నంతో పాటు కర్రీస్ కలిపి కట్టకూడదండి. ఎందుకంటే వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి ఒక్కొక్కసారి వన్ కూడా అవుతుంది తినేసరికి వాళ్ళు. అందుకోసమే ఎప్పుడైనా కర్రీస్ విడిగా కట్టాలండి పిల్లలకి. అలా కర్రీస్ అన్నం కలిపి కడితే ఏమవుతుందండి, త్రీ ఫోర్ అవర్స్ దాకా వాళ్ళు మనం ఎయిట్కి కడతాం, సెవెన్ థర్టీకి కడతాం కదా క్యారేజ్ అనేది. ఇక ట్వెల్వ్ థర్టీ వరకు అలా కర్రీస్ అనేది కలిపి కడితే ఏమవుతుందంటే అన్నం అనేది ఆ కర్రీస్ అనేది చప్పగా అయిపోతుందండి. అందుకోసమే కలిపి అయితే కట్టకూడదు. అలా విడిగా చిన్నపిల్లలైనా సరే మనం చెప్పుకోవాలి, ఇలా కర్రీస్ వేసుకొని స్పూన్తో కలిపి తినండి బాగుంటుంది అని చెప్పుకోవాలి పిల్లలకైతే. కలిపి కడితే ఇంకా చప్పగా అయిపోతుంది అన్నం అనేది, టేస్ట్ అనేది ఉండదండి, పిల్లలు ఇష్టంగా తినరు. మనం ఇలా కడితేనే అంతంత మాత్రం తింటారు పిల్లలు.
తినరు చక్కగా. మనం ఇంకా చప్పబడిపోయి రుచి లేకుండా కడితే మాత్రం అసలే తినరండి. అందులో ఇందులో బంగాళదుంప ఫ్రై కదా, విడివిడిగానే కట్టాలి, అప్పుడే క్యారేజ్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కొద్దిగా అయినా. ఓకే మరి బాయ్.